హలో అందరికీ నమస్తే, welcome to N B K vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఇంత త్వరగా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడే మా ఇంటికి ఈషా ఫౌండేషన్ నుంచి రుద్రాక్షలు అయితే రావడం జరిగింది. ఇది ఒక మంచి రోజుగా భావిస్తూ ఈ హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని చెప్పి నా ఫేస్ రివీల్ చేస్తూ వీడియో అయితే చేస్తూ ఉన్నానన్నమాట. మా ఇంటికి ఈషా ఫౌండేషన్ నుంచి అయితే రుద్రాక్షలు వచ్చాయి. లాస్ట్ ఇయర్ నేను ఒక వెబ్సైట్ నుంచే నేనైతే ఒక దాని నుంచి అప్లై చేయడం వల్ల ఒక పోస్ట్ మాత్రమే వచ్చింది. కానీ ఇప్పుడు నేను రెండు అకౌంట్ల నుంచి అయితే అప్లై చేశాను అనమాట. మూడు పోస్టులు అయితే రావడం జరిగింది. చాలా చాలా ఈజీగా మీరు కూడా ఈ రుద్రాక్షల్ని పొందాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ విధంగా అప్లై చేశానో మీరు కూడా ఆ విధంగా అప్లై చేసి సాక్షాత్ ఆ సద్గురు చేత ఈ రుద్రాక్షలతో అభిషేకం చేసినటువంటి ఆ పరమశివుని దగ్గర నుంచి పొందగలుగుతామన్నమాట. Please subscribe and support me. Thank you.